చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడు అయిన మా దేవ, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ఈరోజు తండ్రి శుభ శుక్రవారం దినమున ప్రభా, మీ సన్నిధిలో మేమందరం ఉండటానికి ప్రభా మీరిచ్చిన ధన్యతను బట్టి వందనాలు ప్రభా. అయ్యా, ఈ యొక్క సమయాన్ని ప్రభా మీరు మాట్లాడటానికి తండ్రి నాకు ఇచ్చి ఉన్నారు ప్రభా. అయ్యా, నా జ్ఞానంతో ప్రభా ఈ సన్నిధిలో ప్రభా నిలబడటానికి కూడా తండ్రి నాకు ధైర్యం సరిపోదు ప్రభా. అయ్యా, పరిశుద్ధాత్మదేవా, మీరే నాలో ఉండి ప్రభా నాతోనూ నీ బిడ్డలందరితోనూ మాట్లాడమని ప్రభా, మీ మాటలను తండ్రి నా నోటిలో ఉంచి ప్రభా, నీ మాటలను తండ్రి మా అందరికీ తెలియచేయమని ప్రభా. అయ్యా, నీ జ్ఞానం చొప్పున తెలియచేయమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్య సిలువలో పలికిన 3వ మాట. ఇక్కడ ఈ లోకంలో ఒక కొడుకుగా తల్లిగా వాళ్ళిద్దరికి ఉన్నటువంటి రిలేషన్ని మనం చాలా క్లియర్గా చూస్తూ ఉంటాము. ఆయన ఈ లోకానికి వచ్చింది మనల్ని, మన ఆత్మల్ని రక్షించటం కోసం మరియు ఈ లోకంలో మనం జీవించాల్సిన జీవితం యొక్క విధానాల గురించి నేర్పించటం కోసం ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసు ప్రభు ఆఖరిగా చనిపోయే టైంలో ఆయన బాధ్యతలన్నిటినీ, తండ్రి దేవుడు అప్పచెప్పిన పనులన్నిటినీ చేసి చివరిగా ఈ లోకంలో తనకు తల్లిగా ఉన్నటువంటి మరీ తల్లి విషయంలో కూడా విడిచిపెట్టకుండా ఆమెని తన శిష్యునికి తల్లిగా అప్పచెప్పి వెళ్ళారు. తల్లిగా ఆయన మరీ తల్లికి ఇచ్చినటువంటి గౌరవము, ఆయనకున్నటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించారు. అయితే ఇప్పటి రోజుల్లో మనం చూసినట్లయితే తల్లిదండ్రులకి, పిల్లలకు, అన్నదమ్ములకి, ఇంట్లో వారికే చాలా చాలా విషయాల్లో ఒకే విధమైన అభిప్రాయాలు లేకుండా ఉంటారు. ఎందుకుంటారో కూడా బైబిల్ మనకు తెలియజెప్తూ ఉంది. తల్లికి బిడ్డకి, తండ్రికి కుమారులకి, అత్తకి కోడలికి పడని రోజులు కూడా ఉంటాయని లేఖనాలు సెలవిచ్చి ఉన్నాయి. ఎందుకు అలా చెప్పారు అని నేను చాలాసార్లు అనుకునేదాన్ని. తర్వాత దేవుడు తెలియజేసిన విషయం, ఇప్పుడు దేవుని చిత్తం ఏదైతే ఉందో అదే చిత్తాన్ని ఒక తల్లిగా, ఒక భర్తగా, భార్యగా, తండ్రిగా అందరూ కూడా ఫస్ట్ దేవుడికి ప్రాధాన్యత ఇచ్చి ఆయన ఇచ్చిన ఆజ్ఞలను కట్టుబడి ఖచ్చితంగా వాటిని పాటించాలి అనుకున్న తల్లికి పుట్టిన బిడ్డలు కూడా అదే మార్గంలో ఉంటారు. కొన్నిసార్లు తల్లిదండ్రులు విశ్వాసంతో ఉండొచ్చు, కానీ బిడ్డలు ఉండకపోవచ్చు. ఇలాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి దేవుడు మనకు ముందుగానే తెలియజేశారు. నా నిమిత్తము, నా సువార్త నిమిత్తము నీ తల్లినైనా తండ్రినైనా అక్కనైనా తమ్ముడినైనా అన్నదమ్ములనైనా ఇంకా ఏదైనా సరే విడిచిపెట్టి వస్తే ఈ లోకంలో హింసలు వస్తాయి. ఆ హింసలన్నిటినీ జయించినప్పుడు నాతో కలిసి మీరు కూడా పరలోక రాజ్యంలో ఏలుబడి చేస్తారని దేవుడు చెప్పి ఉన్నారు. కాబట్టి దేవుడు చెప్పిన ఆజ్ఞల్ని, తల్లిదండ్రుల్ని గౌరవించమని నాలుగో ఆజ్ఞ ఇచ్చారు. తల్లిదండ్రుల్ని గౌరవించాలి. ఎంతవరకు గౌరవించాలి అంటే దేవుని పని చెయ్యటానికి తల్లిదండ్రులు అడ్డు రానంత వరకు వారిని గౌరవిస్తూ వారి మాటలను కూడా అంగీకరించాలి. ఒకవేళ వాళ్ళే ఎదురుగా దేవుని పని చేయడానికి అడ్డు వచ్చారనుకోండి, అలాంటి పరిస్థితుల్లో ఏం చేయమని చెప్తున్నారు దేవుడు? తల్లిదండ్రులనైనా సరే విడిచిపెట్టి ఆయన పని చేయమని చెప్తున్నారు. రెండంచుల పదును కలిగిన వాడి అయిన ఖడ్గం కాబట్టి దేవుడు చెప్పే మాటలు రెండు విషయాల్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ లోకంలో తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యతను నిర్వర్తిస్తూ దేవుడు చెప్పిన పనులు సక్రమంగా చేసినట్లయితే వాళ్ళ బిడ్డలకు కూడా అలాంటి పరిస్థితినే దేవుడు అనుమతించి వారు కూడా దేవుని నిత్య రాజ్యానికి చేరటానికి దేవుడు అవకాశం కల్పిస్తారు. కాబట్టి ఈ లోకంలో మనం ప్రయాణం చేసేటప్పుడు మనకు ఎవరి ద్వారా అయినా సరే శోధకుడు శోధన తీసుకురావచ్చు. ఆ శోధనలోనే కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటే కృంగిపోతాం, కానీ పైకి లెగవలేం. కాబట్టి దేవుడు చెప్పిన ఆజ్ఞలను రెండు వైపులా ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని దేవుని పాదాల చెంతే మనం ఉండేవారంగా ఉండాలి. కానీ వచ్చిన బాధను బట్టి, సమస్యను బట్టి దేవుడికి దూరం అయ్యే వాళ్ళంగా ఉండకూడదు. అందుకే దేవుడు చెప్పాడు, నీలాగా నీ పొరుగు వారిని ప్రేమించమని రెండో ఆజ్ఞ చెప్పారు కదా. నేను చాలాసార్లు అనుకునేదాన్ని, నీలాగా నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తారు కదా, మరి మంచిగా ఉన్నా సరే శోధనలు వచ్చినప్పుడు, హింస పెట్టినప్పుడు అప్పుడు ఎలాగా ప్రేమిస్తాము అంటే దానికి సమాధానం కూడా దేవుడు చెప్పారు. సఖ్యమైతేనే మీరు ఎదుటి వారితో సమాధానంగా మాట్లాడండి. సఖ్యం కాకపోతే, ఎందుకంటే మనం ప్రేమగా ఎదుటి వాళ్ళతో ఉండాలి అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మనతో ప్రేమగా ఉండాలి అనుకుంటేనే ఆ యొక్క మ్యూచువల్ రిలేషన్ అనేది మంచిగా ఉంటుంది. కాబట్టి దేవుడు చెప్పారు, సఖ్యమైతే వారితో సమాధానంగా ఉండాలి. మనం ఎంత సమాధానంగా ఉంటున్నా ఎదుటి వాళ్ళు లేనప్పుడు ఏం చేయాలి? వారిని మనం ద్వేషించకుండా ప్రేమతోనే వారిని ప్రేమించి మన హృదయంలో మాత్రం వాళ్ళ మీద ద్వేషం పెట్టుకోకూడదు. ఒకవేళ ద్వేషం పెట్టుకుంటే ఏమవుతాము? ద్వేషం పెట్టుకుంటే అంతరంగంలో పగ ఉంచుకునే వాళ్ళని ఏమన్నారు? అబద్ధికుడు అని చెప్పారు. అప్పుడు మనం అబద్ధికుడి యొక్క సంతానం అవుతాము. అబద్ధికుడు సంతానం అయితే మనం ఎక్కడ ఉంటాము? నరకంకి ఈడ్చుకుని తీసుకెళ్ళిపోతాడు, చిన్నగా కూడా తీసుకెళ్ళిపోడు. అవకాశం మనం ఇస్తే చాలు, తీసుకుని నరకంలో తనతో పాటు తీసుకెళ్ళిపోతాడు.
ఈ విషయాలన్నిటి గురించి దేవుడు ఒక్కొక్క విషయాన్ని నేర్పిస్తూ వచ్చినప్పుడు, అప్పుడు అంతకుముందు ప్రార్థనకు వెళ్తూ ఉంటాము, నేర్చుకుంటూ ఉంటాము. ఇంకా నేర్చుకునే కొద్దీ దేవుడి గురించి తెలియాల్సినవి చాలా ఉంటాయి. మనం పరిశుద్ధపరచబడే కొద్దీ మన జీవితం అంతా కూడా సరిపోదు ఇంకా ఆయనలాగా పరిశుద్ధంగా మారటానికి. కాబట్టి నేను తల్లిదండ్రుల రిలేషన్ గురించి, ఈ లోకంలో ఉన్న రిలేషన్స్ గురించి, అన్నిటి గురించి నేర్చుకుంటూ దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నప్పుడు నేను నేర్చుకున్న విషయం ఇది. ఆనాడు మరియ తల్లి తండ్రి దేవుని చిత్తానికి లోబడి ఆ రోజుల్లో గర్భం ధరించినప్పుడు రాళ్లతో కొట్టి చంపేస్తారని తెలుసు, చనిపోవాల్సిన పరిస్థితి వస్తుందని తెలుసు. అయినప్పటికీ తన చావు విషయాన్ని కూడా లక్ష్య పెట్టకుండా తండ్రి దేవుడు గాబ్రియేలు దేవదూత ద్వారా పంపించిన వర్తమానాన్ని అంగీకరించి తండ్రి దేవుని చిత్తాన్ని నిర్వర్తించటం కోసం తన ప్రాణం కన్నా కూడా ఎక్కువగా ఆయన చిత్తానికి లోబడి పనిచేశారు. కాబట్టి ఆమెకి పుట్టినటువంటి ఈ లోకానికి దిగి వచ్చిన యేసయ్య కూడా తండ్రి దేవుని చిత్తాన్ని సంపూర్తిగా నిర్వర్తించటం కోసం వచ్చారు. కాబట్టి ఇద్దరి యొక్క లక్ష్యము ఒకటే, తండ్రి దేవుడు మనకి ఏ పని అయితే అప్పచెప్పారో ఆ పనిని సక్రమంగా చేయటమే మన బాధ్యత అని తెలుసుకున్నారు. కాబట్టి ఈ లోకంలో ఒక తల్లిగా, ఒక బిడ్డగా వాళ్ళిద్దరూ వాళ్ళ యొక్క కర్తవ్యాల్ని ఎలాంటి లోటు లేకుండా సక్రమంగా నిర్వర్తించారు. అలాగే ఈ రోజుల్లో మన కుటుంబాల్లో మన తల్లిదండ్రులు, మన ఇంటిలో ఉన్న ప్రతి రిలేషను, మన సంఘంలో వాళ్ళు ఎవరైనా సరే తండ్రి దేవుని చిత్తానికి, ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించడానికే మొట్టమొదటి స్థానం ఎవరైతే ఇస్తారో వాళ్ళు కూడా మిగతా వాళ్ళతో అందరితో మంచి రిలేషన్స్ని మెయింటైన్ చేయగలుగుతారు. అలా ఎవరైనా లేరనుకోండి, వాళ్ళ కోసం మనం ఎందుకు బాధపడతాము? మనం ఎందుకు బాధపడి వాళ్ళతో పలక్కుండా బాధపడుతూ ఉండాలి? అలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళని క్షమించి సఖ్యమైతేనే సమాధానంగా ఉండమన్నారు. కాబట్టి సఖ్యం లేని పరిస్థితుల్లో సమాధానంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మనసులో మాత్రం వాళ్ళని ద్వేషించకుండా వారి కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సిలువలో యేసు ప్రభు ఈ లోకంలో తన తల్లిగా ఉన్నటువంటి మరియ తల్లికి ఇచ్చిన గౌరవాన్ని, బాధ్యతని ఏ విధంగా నిర్వర్తించారో ఈ లోకంలో మనం కూడా ఒక కూతురుగా, కొడుకుగా, తల్లిగా, తండ్రిగా తండ్రి దేవుని చిత్తానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ మిగతా రిలేషన్స్ అన్నిటిలో ఎంతవరకు మనం దేవుని చిత్తానికి వ్యతిరేకం కానంత వరకు నడుచుకోగలుగుతామో అంతవరకే నడుచుకోవాలి. కానీ ఏ క్షణంలో కూడా మనసులో వేదన పెట్టుకొని, దిగులు పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే అప్పుడు మన దగ్గరికి ఎవరు వస్తారు? సాతాను వచ్చేస్తాడు. ఇలా ఎక్కువగా తెలిసిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత కర్మేలు ప్రార్థన చేసుకునే టైంలో కూడా అందరి కోసం ప్రార్థన చేయటానికి సహజంగా నేనేమని ప్రార్థన చేస్తానంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అని ప్రార్థన చేసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కొన్ని తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నానంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలి బాగుండాలని కాదు ప్రార్థన చేయాల్సింది, వాళ్ళకి ఎవరైతే దేవుని గురించి తెలుసుకోలేదో వాళ్ళకున్నటువంటి ఆత్మీయ గుడ్డితనాన్ని తీసివేయమని ముందు ప్రార్థన చేయాలని నేర్చుకున్నాను. అలా చేయకుండా మనం అందరూ బాగుండాలి, అందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేసామనుకోండి, ఏం జరుగుతుంది? ఇక్కడ దేవుని సంతానంతో పాటు సర్ప సంతానం కూడా ఉంది. వాళ్ళు మనుషుల్ని చంపటానికి కూడా కొంచెం కూడా బాధపడరు. అలాంటి వాళ్ళు కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి అంటే వాళ్ళు కూడా వస్తారు కదా. అలా ప్రార్థన చేయకూడదు అని నేను నేర్చుకున్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత. చాలాసార్లు ఓఫిరే గారి మెసేజ్లు విన్నప్పుడు అలా ఎందుకంటారా అనుకునేదాన్ని నేను. అందరి కోసం అలా చేయకూడదు అంటారు, ఎందుకంటారా అనుకున్నాను. తర్వాత దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్న విషయాలు లేఖనాల ద్వారా చదువుతున్నప్పుడు చూసుకున్నప్పుడు నేను నేర్చుకున్నాను. ఇలా ఎక్కువగా ప్రార్థన చేసుకుంటున్న రీసెంట్గా ఒక టైంలో నాకు ఒక కల వచ్చిందండి. ఆ కలలో రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని చంపేశారు కదా, ఆ విషయం కోసం నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఒకరోజు నైట్ చాలాసేపు చాలా బాధగా అనిపించి ప్రార్థన చేసుకుని పడుకున్నాను. పడుకున్న తర్వాత నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చింది. వచ్చి నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ప్రార్థన ఏం చేస్తానంటే, ఈ కొండ దగ్గర నుంచి కైలాసగిరి కొండ వరకు, జోడుగొల్లపాలెం దగ్గర నుంచి డైరీ ఫామ్ వరకు ఉన్న ప్రతి కుటుంబంలో నీ గుర్తు తెలియని వాళ్ళకి నీ గుర్తు తెలిసేలాగా ప్రభా చెయ్యి అని ప్రార్థన చేస్తూ ఉంటాను. అలా ప్రార్థన చేసుకుని పడుకున్న తర్వాత నన్ను చేత్తో పట్టుకుని పైకి లాక్కుని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఈ బిల్డింగ్స్ అన్నిటి మీద చూపిస్తుంది ఆ అమ్మాయి. చూపిస్తూ ఉన్నప్పుడు ఎక్కడెక్కడ సాతాను శక్తులు ఉన్నాయో నాకు క్లియర్గా కనిపించినాయి. నల్లగా భారీ ఆకారంతో నిలబడి ఉన్నాయి అన్నమాట. అప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు ఇలా తీసుకెళ్ళిపోతున్నావు నన్ను, ఇక్కడున్న ఈ చీకటి శక్తులు ఇవన్నీ నన్ను ఏం చేస్తాయి అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అని పెద్ద పెద్దగా అరుస్తూ చెప్తున్నా. చెప్తుంటే ఆ అమ్మాయి అంటుంది, అలా అరవద్దు నువ్వు, అలా అరవకూడదు, అరవద్దు అని చెప్తుంది. ఇంకా అలా చెప్తుంటే నేను ఇంకా పెద్దగా చెప్తూ ఉన్నాను అనమాట. ఆ టైంలో ఏం జరిగిందంటే, అక్కడ ఉన్నటువంటి చాలామంది, చాలా దేవతలండి, చాలా దేవతలు, విగ్రహాలు, చాలా ఎక్కువ శక్తులు అన్నమాట. అవన్నీ నల్లగా పెద్ద ఆకారంలో కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు నన్ను, నాతో పాటు మా ఆయన్ని, తర్వాత ఇంకొకళ్ళు ఉన్నారండి, నాకు అంత పర్టికులర్గా గుర్తులేదు, మా ముగ్గురిని కొట్టి చంపేసి ఈడ్చుకుని తీసుకెళ్తాం నాకు తెలుస్తుంది అనమాట. కల్లో నేను అది ఫీల్ అయ్యాను. ఎలా ఈడ్చుకుని తీసుకెళ్ళిపోతున్నారంటే ఎండిపోయిన ఆకుల్ని ఇసిరేసినట్టు, ఏదో ఒక పురుగుని ఇసిరేసినట్టు ఒక మనిషిని అలా చంపేసి పెట్రోల్ పోసి కాల్ చేయటము, అక్కడ నుంచి ఆత్మ బయటకు వచ్చి నేను చూడటము, ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళు మా రిలేషన్స్ అందరూ కూడా మా దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటే వాళ్ళు మా రిలేషన్స్ అని తెలిస్తే వాళ్ళకి కనీసం తినటానికి భోజనం కానీ ఏది కూడా పెట్టట్లేదు అనమాట వాళ్ళని. అప్పుడు నేను చెప్తున్నాను, నా ఆత్మలో ఉండి చెప్తున్నాను, మా రిలేషన్ అని మీరు ఎవరికి చెప్పమాకండి, చెప్పొద్దు, అలాగా చెప్తే మిమ్మల్ని కూడా చంపేస్తారు అని చెప్తున్నాను. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత వెంటనే నాకు మెలకువ వచ్చింది. మెలకువ వచ్చిన తర్వాత మనం నిద్రపోతాం, కానీ సాతాను ఏం చేస్తాడంటే మన కలలో కూడా కొన్నిటిని మనల్ని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనం నిద్రపోయినా సరే మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ వర్క్ చేస్తూనే ఉంటుంది. ఆ టైంలో కూడా సాతాను మనల్ని శోధించాలని వచ్చినప్పుడు మన ప్రార్థనలో, మన ఆత్మలో, కలలో కూడా సాతాన్ని ఎదిరించే శక్తి కావాలని మనం ప్రార్థన చేసుకోవాలి. అలా నేను ప్రార్థన చేసుకుంటూ ఉండటం వల్ల కలలో కూడా నేను చెప్పాను, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అని చెప్తున్నాను అనమాట. ఇంకా అలా జరిగింది. జరిగిన తర్వాత ఇంక లేచి చాలా బాధగా అనిపించి కూర్చుని కొంచెంసేపు ప్రార్థన చేసుకున్నాను. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనము ఎదుటి వాళ్ళ కోసము, ఆత్మీయ అంధకారంలో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కలుగజేసుకుని కొన్ని కార్యాలను చేసి వారి ఆత్మల్ని రక్షిస్తాడు. అలా రక్షించే పని చేసే వాళ్ళ మీద సాతాను దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్లో ఇంకా మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ప్రస్తుతం ఉన్న భారతదేశ పరిస్థితుల్లో మనుషుల్ని చంపటానికి, ఒక పురుగు కన్నా హీనంగా చంపటానికి వాళ్ళు తెగించి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓఫీరయ్య గారికి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచి క్రైస్తవ్యంలో జరగబోతున్నటువంటి హింసలన్నిటి గురించి తెలియజేసి అందరి కోసం ప్రార్థన చేయాలని, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సాతాను శక్తుల్ని నాశనం చేసేలాగా క్రైస్తవులందరూ ఏకమయ్యి డినామినేషన్స్ అనే భేదం లేకుండా ఏకంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఓఫీరయ్య గారికి చెప్పిన విషయాల గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నేర్పించుకుంటూ ఒకరితో స్టార్ట్ అయ్యి కొన్ని వేల లక్షల మంది వరకు ఆయన చెప్పిన మాటకు విధేయత చూపిస్తున్నారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడే ఆయనలో ఉండి చెప్పించారు కాబట్టి. ఈ విషయాలన్నీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. అంటే నేను కొన్ని ఆజ్ఞలు తెలుసు, కానీ 2 వేస్లో రెండు వైపులా రెండంచులు పదును కలిగిన ఖడ్గంగా ఎలా చూడాలి, ఎలాగ అర్థం చేసుకోవాలనేది నేర్చుకున్నాను. ఈరోజు వచ్చేటప్పుడు కూడా ఇక్కడికి వస్తానని మీతో మాటలు పంచుకుంటానని అనుకోలేదు. మామూలుగా అయితే ఏం ప్రిపేర్ అవ్వకుండా వచ్చినప్పుడు భయంగానే ఉంటుంది. కానీ దేవుణ్ణి అడిగాను ఇక్కడికి వచ్చినప్పుడు నేనేం చెప్పాలో మీరే నాలో ఉండి చెప్పండి అయ్యా అని. దేవుడు ఈ విషయాల్ని నా ద్వారా మీ అందరితో చెప్పటానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలండి. విన్న మీ అందరికీ యేసయ్య నామంలో వందనాలండి. Thank you అండి. అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలండి.
వందనాలమ్మా.